జయ శ్రీమన్నారాయణ. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. జనవరి మాసం 2025 karkataka Rasi ప్రెడిక్షన్స్, karkataka Rasi పరిహారాలు, అలానే ప్రెడిక్షన్స్, గ్రహరీత్యా ఎలా ఉంది, దోషాలు ఏమైనా ఉన్నాయా, దానికి పరిహారం ఏంటి ఒకసారి చూసినట్లయితే కనుక ఈ karkataka Rasi వాళ్ళకి గత 2, 3, 4 సంవత్సరాలుగా కొంతమేర మిశ్రమ ఫలితాలు అనేది నేను గమనించిన మేర చూస్తున్నాను. అలానే ఈ జనవరి మాసం అంటే పోయిన సంవత్సరం 2024 సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా ఈ karkataka Rasi వాళ్ళకి కొంతమేర బాగాలేదని చెప్పవచ్చు. అప్పటి నుంచి కొంత కొంతగా పర్వాలేదు అనుకుంటవచ్చు. కానీ ఈ జనవరి 2025 సంవత్సరం నుంచి బహుబాగా ఉన్నది అని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రహరీత్యా కూడా సొంత ఇంట్లో కుజుడు, అలానే రెండో స్థానంలో కేతువు, అలానే మనకి ఆరో స్థానంలో రవితో పాటు ఉన్నటువంటి బుధుడు, అలానే మనకి ఆరో స్థానం నుంచి ఎనిమిదో స్థానంలో మనకి శని భగవానుడితో శుక్రుడు, అలానే మనకి 11వ స్థానంలో అక్కడ మనకి నష్టదోషం అనమాట. అంటే 11వ స్థానం అంటే అక్కడ ఏమవుతుందంటే నష్టం ఎక్కువ కనిపిస్తుంది. 11వ స్థానంలో ఎవరైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహరీత్యా మనకి నష్టం ఉందా అరిష్టం ఉందా అనేది మనం చెప్పవచ్చు. దాంట్లో గురువు మనకి 10వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు కూడా చంద్రుడితో కలిసి ఉన్నాడు. అంటే మీకు మామూలు చెప్పాలంటే ఇది మనకి మంచి యోగం అని చెప్పొచ్చు. ఏది ఈ యోగం వచ్చేసి బుధాదిత్య యోగం అంటారు. ఈ బుధాదిత్య యోగం అనేది karkataka Rasi వాళ్ళకి మెండుగా ఉంటుంది. ఇది ఎప్పుడు మొదలవుతుంది అంటే జనవరి 13వ తారీఖు మొదలవుతుంది. ఈ 13వ తారీఖు నుంచి 40 రోజుల పాటు ఉంటుంది. అంటే ఫిబ్రవరి మాసం వరకు కూడా, ఈ ఫిబ్రవరి మాసం 25వ తారీఖు వరకు కూడా ఈ ఒక ఏదైతే యోగం ఉందో ఈ బుధాదిత్య యోగం అనేది కొన్ని రాసుల్లో వర్తిస్తుంది. దాంట్లో ఒకటి karkataka Rasi. ఇది ఎప్పుడు మొదలవుతుందంటే జనవరి 13వ తారీఖు. ఈ 13వ తారీఖున మహాకుంభమేళ అని మొదలవుతుంది. ఆ రోజున పౌర్ణమి కూడా ఉంది, కూరల పౌర్ణమి అంటారు. ఆ రోజున కనుక మీరు చేసేటువంటి దోషాలకి పరిహారం ఏదైతే కాలసర్పదోషం, కుజదోషం, అలానే కాలసర్పదోషంతో నాగదోషం, నాగపడిగల దోషం, పెద్దలు ఏదైనా టెంపుల్ని పరిపాలిస్తూ పాలిస్తూ ఉన్నటువంటి ఉండి వాళ్ళు చెప్పినా చెప్పకున్నా ఆ దోషాలు మీ మీద కనుక ఉంటే, ఈ karkataka Rasi వాళ్ళ మీద పెద్దలకు సంబంధించినటువంటి చెడు దోషాలు ఉంటే, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం ఏవైనా ఉంటే కూడా ఈ పౌర్ణమి నుంచి ఏది కనుమ రోజున మకర సంక్రాంతి, భోగి, కనుమ రోజున కనుక ఈ 4 పర్వదినములు కనుక మీరు చేసేటువంటి పెద్దలకి ఏదైనా దానం, ధర్మము, క్రియలు ఏమైనా ఉంటే, కార్యక్రమాలు ఏమైనా ఉంటే, పెద్దలకి ఏదైనా మర్చిపోయి ఉంటే కనుక అవన్నీ కూడా చేసినట్లయితే మీకు ఇలాంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలేసి మీకు పెళ్ళిళ్ళు కాని అటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. విదేశానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశానికి వెళ్తారు. దగ్గరలో ఉన్నటువంటి స్థానంలో వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళకి వ్యాపారం చేస్తారు. అయితే ఈ నది స్నానం ఎలా ఆచరించాలి? ఈ జనవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేందుకు అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ పాటి చిన్నపాటి వ్యవహారాలు, చిన్నపాటి పరిహారాలు, చిన్నపాటి పెటిషన్స్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఆ మేర ఎలా చేసుకోవాలో చేసుకుంటే గ్రహరీత్యా ఉన్నటువంటి ఈ జీవితం మొత్తం ఎలా అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది అన్నమాట. అందుకని ఈ మహాకుంభమేళ కూడా రావడం 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ వస్తుంది. ఈ కుంభమేళ మాత్రం ఎవ్వరు కూడా చేదాచుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఆ ఒక కాశీలోకి వెళ్ళేసి గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదుల్లో వచ్చేటువంటి కుంభమేళ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి స్నానం ఆచరిస్తే మీకు అదృష్టం ఫలిస్తుంది. అలా ఏమీ లేదు. అలా కాకుండా అలా అందరూ వెళ్ళాలంటే అవ్వని పని. మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నదులు తీరంనైనా, మీకు సమీప దూరంలో ఉన్నటువంటి ఏ సముద్రమైనా సరే, మీకు సమీప దూరంలో ఉన్నటువంటి కోనేర్లు, సెలయేర్లు, అలానే వాగులు, వంకలు ఏదున్నా సరే స్నానం ఆచరించేటువంటి క్రియ ప్రక్రియ ఉంటే చాలు. దాంట్లో కొన్ని రకాల పరిహారాలు చేసుకొని కనుక మీరు ఏదైనా బ్రాహ్మణత్వాన్ని దగ్గర నుంచి మంత్రోచ్చారణతో మీరు పెద్దలకి కనుక చేసినట్లయితే ఈ పండగ పర్వదినాన మీరు కనుక ఆ పెద్దలకి కొన్ని రకాల క్రియలు వదిలినట్లయితే, కొన్ని రకాల పనులు ఆ పెద్దలకి ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమం కూడా మీరు నెరవేర్చినట్లయితే ఆ పెద్దలు స్వర్గద్వార దర్శనం చేసిన మునుపట వాళ్ళ ఒక ఆశీర్వాదం, ఆ దేవాతి దేవుని యొక్క కృప అన్నీ కూడా మీ మీద ఉంటాయి. మీరందరూ కూడా ఆయుర్ ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో కూడా తులతూగేదానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతో మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అప్పు తీసుకొచ్చి హుందాతనంతో ఏది చేసే అవసరం లేదు. మీకు చేతనైనంతవరకు చేయండి. ఇందులో మీకు అదృష్టం పొందేదానికి ఆస్కారం ఉంటుంది. అలానే మనకి కుంభమేళలో రాజస్నానం అని ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోయేలాగా ఈ రాజస్థానం అనేది 4-5 భాగాలుగా ఉంటుంది. ఇది 45 రోజుల్లో 4 భాగాలు 5 భాగాలు విభజించడం జరిగింది. దాంట్లో మీకు సమీప దూరంలో స్నానం చేసేందుకు మీకు డేట్లు కూడా ఇస్తాను. అందులో ఒకటి జనవరి మాసము 13వ తారీఖు 2025 ఒకటి, అలానే మనకి 14వ తారీఖు జనవరి మాసం 2025 ఒకటి, అలానే మనకి 29వ తారీఖు జనవరి మాసం 2025 ఒకటి, అలానే నాలుగోది ఫిబ్రవరి మాసము 3వ తారీఖు 2025 ఒకటి, అలానే మనకి 12వ తారీఖు ఫిబ్రవరి మాసము 2025 ఒకటి. అలానే మనకి 26వ తారీఖు ఫిబ్రవరి మాసము ఇది చివరి రోజు 2025 ఇది చివరి రోజు. మొత్తం మనకి 6 రాజస్థానాలు ఉన్నాయి. ఈ రాజస్థానం అంటే దానికి తాత్పర్యం ఏంటంటే రాజస్థానం అనేది 6 రకాలుగా ఉంటుంది. ఈ 6 రకాల రాజస్థానం అనేది ఏంటంటే మనకి ఉదయాన్నే చేసుకుంటే చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తం నుంచి ఉదయం 7 గంటల లోపు ఈ రాజస్థానం అనేది ఆచరించాలి. ఆచరించిన తర్వాత మీరు ఏదైనా నీటిలో వదలాలనుకుంటే కనుక వదలొచ్చు. అలానే మనకి నీటిలో ఏమేమి వదలాలి అనుకుంటే ఆత్మరూపంగా ఆత్మసాక్షిగా మీలో ఉన్నటువంటి రుమ్మతులు, ఇబ్బందులు, గర్వము, అలానే క్రోధము, మోహము, కామము ఇలాంటి ఏమైనా ఉంటే కూడా మీరు ఆ నీటిలో వదిలివేసేసి మా ఆత్మసాక్షిగా సంపూర్ణంగా చేసుకొనేసి ఏదైతే మీరు వదులుతారో అప్పటి నుంచి మీ జీవితము, బ్రతుకు అంతా బాగుంటుంది. ఏ లేడీని కానీ ఏ జెంట్స్ని కానీ పటాయించాలి, మత్తు మందులు పెట్టాలి, ఇలాంటి క్రియలు ఉన్నాయి, ఏదో గురూజీలు ఉన్నారు, ఇలాంటి ప్రక్రియలు మానేయండి. మీ పక్కనున్న వాళ్ళని కూడా నమ్మొద్దు. 2025 సంవత్సరంలో చాలా రకాలు అనుభవాలు అవుతాయి. అలాంటి చెడు అనుభవాలు చాలా ఉన్నాయి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఎదుటి వ్యక్తిని ఎవరిని నమ్మకుండా అందరూ కూడా చాలా బాగుండేందుకు మీరు నది స్నానం, సముద్ర స్నానం, ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి సెలయేరులో స్నానం ఆచరించండి. ఈ రాజస్థానం అనేది కూడా ఆచరించండి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని రకాల బాగున్నాయి కాబట్టి ఎప్పటి నుంచి ఉన్న దోషాలన్నీ పోవాలనుకుంటే కనుక ఈ స్నానాలు, ఈ దానాలు ఈ మకర సంక్రాంతి రోజు కూడా చేసినట్టయితే చాలా మంచిది. మీరు ఏదైనా దానాలు చేయాలనుకుంటే కనుక జంతు దానం చేయండి. కర్కాటక రాశి వాళ్ళు కనుమ రోజున ఎవరైతే ఉన్నారో కోళ్ళని, మేకల్ని, ఇంకా అడ్డమైనటువంటి జంతువుల్ని వాటిని చంపేసి తినకుండా, కనుమ అంటే జంతువుని తినడము కాదు, జంతువుని దానము చెయ్యటము. ఎదుటి వ్యక్తులకి దానం చేయడం ద్వారా ఆ ఒక ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పటి నుంచో మీరు ఇల్లు కొనుక్కోవాలి, వాకిలు ఉండాలి, మీకు ఒక సొంత గృహం కావాలి, స్థలం కావాలి, పంట భూమి కావాలి అనుకున్నవారు కర్కాటక రాశిలో ఎవరైనా ఉంటే కనుక భూదానం అని ఉంటుంది. భూదానం మీరే కొనుక్కోవడానికి లేదు, మేమెక్కడ దానం చేయాలనుకుంటారేమో. మంత్రోచ్చారణతో బ్రాహ్మోత్తముడి దగ్గరికి వెళ్ళేసి భూదానం చేయాలి అని అడగండి. వాళ్ళు మంత్రోచ్చారణతో మీవేవైతే నవగ్రహాలకి దానం చేస్తారో ధాన్యాలు, అలానే భూదానం, వస్త్రదానం, అలానే గోదానం అవన్నీ కూడా చేసినట్లయితే మీకు ఎలాంటి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా పోయేసి, అలానే పంచభూతాల సాక్షిగా మీకున్నటువంటి పంచభూతాల దోషాలు కూడా పోయేసి, మీకు ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుఘోష అన్నీ కూడా పటాపంచలేదనుకుంటుంది. కాబట్టి మీకు దగ్గర సమీప దూరంలో మీకున్నటువంటి బ్రాహ్మణుల దగ్గర ఇలాంటి దానాలు చేసినట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతులు మీకు తొలగుతాయి. అలానే నవధాన్యాలన్నీ దొరుకుతాయి మీకు. ఈ నవధాన్యాలు ఒక కిలో పావు కనుక మీరు పారేటువంటి నీటిలో స్నానం ఆచరించిన తర్వాత అందులో మీరు అన్ని రకాల విఘ్నాలు, అన్ని రకాల రుమ్మతులు, మీకున్నటువంటి కోరికలన్నీ కూడా చెప్పేసి ఈ యొక్క నవగ్రహాలకి దానం, నవధాన్యాలు ఏవైతే ఉంటాయో ఇవి నీటిలో పోచినట్లయితే, అలానే మీకు నవగ్రహాల మీద కూడా మీరు అవి ఉంచినట్లయితే కనుక మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ఒక జనవరి మాసం మొత్తం కూడా పౌర్ణమి రోజు కుదరకపోతే అమావాస్య జనవరి మాసం ఎండింగు 30వ తారీఖున వచ్చేటువంటి 29, 30 తారీఖు వచ్చినటువంటి అమావాస్య రోజు వరకు కూడా ఇలాంటి దానాలు చేసుకొని మీరందరూ కూడా పుణ్యతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలానే మీకు దుర్గాదే మాత లేదా లలిత అమ్మవారు మీకు దగ్గరలో సమీప దూరంలో మీకు ఆలయం ఉంటే కనుక అక్కడ మీకు కుదిరిన రోజున కుంకుమార్చన చేయించినా కూడా మీకు గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అలానే మనకి ప్రతి మాసంలో ఇస్తున్నటువంటి నెంబరు అనేది ఒకటి ఉంటుంది. మీకు గ్రహాల నుంచి అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు ఈ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో పరిహారంగా ఈ నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను. ఆ నెంబరు 1156112, 1156112. ఈ నెంబర్ని కనుక మీరు ప్రతిరోజు 125 సార్లు 125 టైమ్స్ కనుక మీరు పారాయణ రూపంగా జపం చేసినా పారాయణం చేసినా కూడా లేచిన మునుపుటే మంచం మీద కూర్చొని చేయడం ద్వారా అదృష్టం అనేది అస్సలు రాదు. ఎక్కడైనా కింద కూర్చోండి, లేదా ఏదైనా క్లాత్ కానీ చాప కానీ వేసుకొని కూర్చొని ఈ మంత్రం ఉచ్చారణ చేయండి. మీకు చాలా మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. ఏదైనా జాబ్ పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, ఏదైనా బిజినెస్ పరంగా కానీ జెన్యూన్గా మీరు ముందుకు వెళ్ళేదానికి ఈ నెంబర్ని పఠించి కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ పని అయ్యేందుకు కూడా మీకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి నరదిష్టి నరఘోష కూడా పోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఈ నెంబర్ని చదవచ్చు. ఈ నెంబర్ చదవడం వల్ల కూడా మీకు గ్రహరీత్యా అన్ని దోషాలు పోతాయి. అందరూ కూడా ఈ 2025 సంవత్సరంలో అందరూ బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.